నమస్తే దోస్తులు. నాకు ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, ఫేస్‌బుక్‌లో గానీ, యూట్యూబ్‌లో గానీ చాలామంది మెసేజ్‌లు చేస్తుండ్రు. అన్నా, మేము సౌదీకి డ్రైవర్ మీద రావాలనుకుంటున్నాం. ఏడన్నా వీసా ఉంటే మాకు డ్రైవర్ జాబు, మాకు వీసా పంపియన్న, కొంచెం దయచేసి అని చెప్తుండ్రు. నేను వాళ్ళందరికీ చెప్తున్నా అన్న, డ్రైవర్ జాబులు చాలా ఉన్నాయి, మస్తున్నాయి, కంపెనీలలో కూడా ఉన్నాయి. నాకు ఇప్పుడు చాలా మంది మెసేజ్‌లు చేస్తారు, ఫోన్లు కూడా చేస్తారు. అన్న, మా దగ్గర ఒక డ్రైవర్ జాబ్ ఉన్నది, మా దగ్గర కంపెనీలలో వేకెన్సీ ఉన్నది, వాళ్ళకన్నా చెప్పు అన్న అని చెప్తారు. నేను కొందరికి మస్తు మందికి రిప్లై ఇస్తా, చెప్తా, అన్న ఇగో ఇక్కడ డ్రైవర్ జాబ్ ఉన్నది, ఇగో ఈ నంబరు, మీరు మాట్లాడుకోండి, ఓకే, మీరు మీరు మాట్లాడుకోండి, నన్ను అయితే తీసుకురాకండి. మళ్ళా ఏదున్నా కానీ కరెక్ట్‌గా మాట్లాడుకొని నీకు నచ్చితేనే పో, లేకపోతే లేదని చెప్తా, నన్ను ఇన్వాల్వ్ చేయకుండా అని చెప్తా. ఎందుకంటే నేను డైరెక్ట్ ఎందుకు పంపియ అంటే, నాకు కూడా చాలా మంది అంటారు, అన్న నేను ఇత్తా వీసా, ఇప్పుడు సౌదీ వాళ్ళు కూడా అంటారు, వీసా ఇస్తాము మనుషులు ఉంటే చూడు అంటారు. నేను చూడా, ఎందుకంటే ముగ్గురిని తీసుకొచ్చిన నేను, ముగ్గురిని నా క్లోజ్ దోస్తుల్ని తీసుకొచ్చిన. ఇప్పుడు వాళ్ళు నాకు శత్రువు అయిపోయిండ్రు. ఎందుకు తెలుసా? నేను వాళ్ళకి ముందే చెప్పిన, అరే ఈడికి వచ్చినాక మంచి ఇల్లు ఉన్నదనుకో, ఈ మంచి ఇల్లు దొరికినా పని చేయాల, షెడ్ ఇల్లు దొరికినా పని చేయాల, పని చేసుడు అయితే తప్పది. ఫస్ట్ ఏంది, రెండు మూడు బండ్లు ఉంటాయి, ఆ బండ్లు మాత్రం ఖచ్చితంగా కడగాల. ఆ శుక్రవారం శుక్రవారము ఇల్లు తుడమంటారు, ఇల్లు కడుగుమంటారు. అంటే లోపట్ల కాదు, బయట ఆకిలు బీకిలు కడుగుడు, పూల చెట్లకు నీళ్ళు పట్టుడు, గవి గివి డ్రైవర్కే చెప్తారు. మళ్ళా బకాలకు, సూపర్ మార్కెట్లకు ఇటు తోలేస్తారు, మళ్ళా రెస్టారెంట్ల పొంటి తోలేస్తారు, మళ్ళా ఈ స్కూళ్ళు ఉంటాయి, మళ్ళా వీళ్ళు షాపింగ్కు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. 24 గంటలు ఫోన్లు ఆన్లైన్లోనే ఉండాలిరా బాబు. అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుడు ఉండని ఉండదు. అట్లా పెట్టుకోవాలా, ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు లేచి ఉరకాల. ఇప్పుడు నేను వీడియో చేస్తే ఇప్పుడు ఫోన్ చేస్తే ఇప్పుడు ఉరకాల. అవు గట్ల ఉంటదిరా చిన్న అని నేను అన్నీ చెప్పిన వాళ్ళకు. మళ్ళా మీకు మంచి ఇల్లు దొరికితే అలా ఒక 10, 5 ఇత్తరచ్చు, కానీ ఎక్కువ మాత్రము రూపాయి ఇయ్యరు. నీకు 1500 జీతం ఉన్నది, 1600 జీతం ఉన్నది, ఆ 1600లలోనే నువ్వు వండుకోవాలా, ఇంటికి పైసలు పంపించుకోవాలా. ఓకేనా? ఒక్కొక్కరు నెట్ ఇత్తే ఇస్తారు, అంటే నెట్టుకు సిమ్ పైసలు ఇత్తే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఇగో ఇవన్నీ ఉంటాయి. ఇట్లా అయితేనే నువ్వు ఓకే అనుకుంటేనే రా, లేకపోతే నువ్వు ఇప్పుడు రాను ఇవన్నీ తెలుసుకున్నాక కూడా నువ్వు వచ్చి గిట్లున్నది గట్లున్నది గట్లున్నది అంటే మన ఇద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ ఖరాబ్ అయిపోతుందిరా అని చెప్పిన. ఏ నువ్వు ఎట్లా చెప్తున్నావురా, నేను గిడ వ్యవసాయం పని చేస్తా, నేను గాడ గా పని చేయనా, చల్ నేను చేస్తా అని చెప్పి అప్పుడు బాత్కాలు కొట్టి ఇక ఈడికి వచ్చినాకలా నెల రెండు నెల కూడా కాదు ఇక స్టార్ట్. అరే నాకు పని ఎక్క చెప్తుండ్రు, జీతం ఏమో 1600 వస్తుంది, ఇంట్లోనే వండుకోవాలంటే 400 వీకుతున్నాయి, ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి, గిట్లుంటే నేను రాకుండా పోతుంటరా, ఇవన్నీ చెప్పవా అరే ముందుకు ముందు సిల్కకి చెప్పినట్లు చెప్పిన, ఇన్నారా? ఇన్లే. ఏ నేను అత్తా చేత్తాను అన్నారు. ఇప్పుడు ఈడికి వచ్చినాకలా ఈడు ఈడ టార్చర్. ఆడ కపిల్ గాడు నాకు ఫోన్ చేసి, సతీష్ నువ్వు ఎట్లాంటి వాడిని ఇచ్చినావు, అంత దిమాగ్ లేదు ఈడికి, అడ్డమడ్డం ఒర్రుతుండు, పని చేసే సాత కాదు అని ఈడు కపిల్ గాడు. ఈడు మళ్ళాడ ఇంటికాడ, అరే నువ్వు ఎట్లా వీసా పంపించినావు అని ఒక టార్చరు. నేను ముగ్గురుతోని చాలా అనుభవించిన. అందుకే నేను డైరెక్ట్ పంపియ. ఎందుకంటే మనము అందులో రూపాయి లాభం లేదు. ఏంది, ఆ టికెట్ కట్టుకొని మెడికల్ చేసుకొని వస్తాడు, ఒక 40,000 ఖర్చు అవుతాయి. అదే ఏజెంట్ గాడిని అయితే గుడ్డిగా నమ్ముతారు. ఏజెంట్ గాడు 1,00,000 రూపాయలు, 70,000, 90,000 తీసుకున్నాడు అనుకో, ఆడు మంచోడు. ఇక ఈడికి వచ్చినాక ఆడి జోలికి పోరాదు కదా. ఇక ఆడిని ఏమన్నారు సప్పుడంటే పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక మనం దోస్తు అని ఏదో మన చుట్టమని మనోడని పంపిస్తే ఇవన్నీ గుద్దరేగిన తంతులు మన మీద కథలు చేస్తారు. ఇంటోళ్ళు టార్చర్ పెడతారు, ఈడు టార్చర్ పెడతారు, కపిల్ టార్చర్ కూడా పెడతారు. ఇవన్నీ పెడితే ఎట్లుంటది? అందుకే నేను డైరెక్ట్‌గా వీసాలు పంపియ. ఎందుకంటే ఇక నేను డైరెక్ట్ చెప్పుడు కొంచెం వెరైటీ అనిపిస్తుంది. అంటే నా ఒక అన్న నాకు వీసా ఉంటే పంపియనా అని చాలా మంది అడుగుతుండ్రు మంచిగా, అంటే వాళ్ళకు ఇక పని లేకనో అర్థమనో. కానీ నేను డైరెక్ట్‌గా పంపించడం అంటే సురుకు తిన్నా మూడు మాటలు, ఒక్క పరి కాదు. ఏ పోని మనోడే కదా అని అనుకొని మూడు మాటలు సురుకు తిన్నా. అందుకనే డైరెక్ట్ పంపియ. ఓలన్నా మంచోళ్ళు ఉంటేనే చెప్తా. నాకు చాలా మంది చెప్తారు, అన్న మాకు ఈడ వేకెన్సీ ఉన్నది, ఓలన్నా ఉంటే మాకు నంబర్ ఇయ్యే, మేము మాట్లాడుకుంటామని చెప్తారు. మాట్లాడుకోండి, నేను నంబర్ ఇస్తా, అట్లేం లేదు. మళ్ళీ మీరు కూడా నేను నంబర్ ఇచ్చినా కదా అని ఏదన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ నా మీద చేసుడు ఉండదు. మీకు నచ్చితే, మీకు ఓకే, కంపెనీ నచ్చి, జీతం నచ్చి, ఆయన ఊరు కనుక్కొని, ఏడ అలా ఇంటికి పోయి పైసలు కట్టేది ఉంటే వాళ్ళ ఇంటికి పోయి కట్టాలా, ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ ఇంటికి పోయి వసూలు చేసుకోవచ్చు. ఇవన్నీ ఆలోచించుకొని మీరు రండి, ఓకేనా? నేను ఇట్లా ఒక 10, 15 మందికి ఇచ్చిన, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిళ్ళు, మంచిగా పని చేసుకుంటుళ్ళు. అంటే అందరికీ సక్సెస్ కాదు కదా, ఓళ్ళ నచ్చిన వాళ్ళు వస్తారు. గట్లా ఈ వీడియో నేను ఎందుకు చెప్తున్నా అంటే, చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, అన్న డ్రైవర్ జాబులు ఉన్నాయి చెప్పాను అని. వాళ్ళకు తెలాలి కదా. నేను ఇప్పుడు కొంతమందికి అన్న ఓకే వాళ్ళని చెప్తే చెప్తానని అంటున్నా, వాళ్ళని చెప్తేనే చెప్తా, లేకపోతే నేనైతే డైరెక్ట్ నాకు అరబోళ్ళు చెప్తారు, అయ్యో సతీష్ నాకు ఒక ఇద్దరు కావాలా, ఒక్కళ్ళు కావాలని చెప్తారు. కానీ నేను అలాగే చెప్తా, లేరు డ్రైవర్ అని చెప్తా. ఎందుకంటే నేను ముగ్గురుతో సురుకు తిన్నా, ఇంకా పెద్దగా అంటే అవస్థ అయిపోతుంది. అందుకనే నేను డైరెక్ట్‌గా అయితే ఇన్వాల్వ్ కాను. వాళ్ళ నంబర్ ఇస్తే మీరు మీరు మాట్లాడుకోండి, బరోబ్బర్ ఉంటేనే రండి, లేకపోతే రాకోండి. ఎందుకంటే ఇప్పుడు మోసాలు బాగా జరుగుతున్నాయి. పైసలు తీసుకొని ఈడికి వచ్చినాక ఒక పని చెప్పి ఒక పని. మొన్న ఒక ఆయన పాపము ఇంటికేంచి ఏజెంట్ పంపించిండు డ్రైవర్ మీద అని, ఈడికి వచ్చినాక గొర్రు కత్తుండు. ఆయన సన్నం ఎడతలేడు. నేను మొన్న పోతే ఫుల్ ఎడుతుండు. ఏం చేద్దామన్నా అంటే, ఆయన ఏదైనా చేద్దామని అనుకుంటే ఇప్పుడు 8-9 నెలలు అయింది. కొత్తోళ్ళు సౌదీకి కానీ ఎక్కడికైనా పోతే 3 నెలల దాకా ఛాన్స్ ఉంటది. నచ్చకపోతే 3 నెలలు లోపట్ల ఇంటికి పోయిన్లు అనుకో, మీకు ఎలాంటి ఫైన్ కట్టే అవసరం లేదు, ఎలాంటి కేసు కూడా కాదు. మీకు అనమాత్రం కపిల టికెట్ చేసి ఇచ్చి తోలేస్తాడు. మీరు పోవాలనుకుంటే పోలీస్ స్టేషన్ పోయి నేను పోతా, నేను ఉండా అని చెప్పి 2 నెలల లోపట్ల వెళ్ళిపోవాలి. లేకపోతే 3 నెలలు దాటిందనుకో, కపిల్ చెప్పినంత ఫైన్ కట్టి, కంపెనీ చెప్పినంత ఫైన్ కట్టే పోవాలా. లేకపోతే 2 సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకొనే పోవాలా. ఓకేనా? ఇగో నేను చెప్పాలనుకున్నా ఇలా అంటే చెప్పిన. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, ఫాలో చేసి అందరికి షేర్ చేయాలి, తెలుస్తుంది. డ్రైవర్ జాబ్లు ఉంటాయి, ఓ గిట్ల ఉంటాయి. డ్రైవర్ అంటే మనోడే అని పంపిస్తే ఇగో గిట్లా అంటే మనకే శత్రువులు అయిపోతారు. మనం అలా రూపాయి తిన్నది లేదు, చేసింది లేదు, మనే రూపాయి ఖర్చు, ఫోన్ బిల్ అవి ఇవి కానీ ఇగో గిట్లా ఉంటది. ఓకేనా? వచ్చేటోళ్ళు కూడా జాగ్రత్తగా రండి.